Turkayamjal municipality కమ్మగూడ శివాజీనగర్ phase 2లోని survey number 240, 41, 42లోని 10 ఎకరాల 9 గుంటలకు గాను కోర్టు డిక్రీ ఉందంటూ గుండా రాజమ్మ అనే భూ యజమాని మాకు జీపీ అగ్రిమెంట్ వచ్చింది అంటూ బాధితులకు భయభ్రాంతులకు గురి చేస్తున్నారని బాధితులు వాపోతున్నారు. 241 సుమారు 200 మంది బౌన్సర్లతో ఒక్కసారిగా కాలనీలోకి వచ్చి భయాందోళనకు గురి చేశారని కాలనీవాసులు తెలిపారు. ఎలాంటి కోర్టు నోటీసులు లేకుండా, ఎలాంటి సమాచారం మాకు ఇవ్వకుండా ఒక్కసారిగా 4 జేసీబీలు 200 మంది అనుచరులతో రావడంతో కాలనీలో భయాందోళనకు గురయ్యామని తెలిపారు. మాకు తెలియకుండానే 30 సంవత్సరాల క్రితం కొనుగోలు చేసిన భూమిలో ఇప్పుడు కేసు ఉంది అంటూ మమ్మల్ని వచ్చి భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, సుమారు 300 మంది కుటుంబాలు ఇక్కడ ప్లాట్లు కొనుగోలు చేసి ఉన్నామని, 100కు పైగా ఇల్లును మున్సిపాలిటీ నుంచి అనుమతులు పొంది ఇంటి నిర్మాణం చేసుకున్నామని తెలిపారు. నమస్తే, welcome to GTS news. నేను మీ స్వాతి. తుర్కయంజల్ మున్సిపాలిటీలోని కమ్మగూడ రెవెన్యూ పరిధి 240, 241, 242 సర్వే నెంబర్లో ఉన్నటువంటి 10 ఎకరాల చేంజ్ ల్యాండ్ ఇక్కడ ఉంది. అయితే గత కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ప్లాట్స్ చేసి లేఅవుట్ చేసి ఇక్కడ విక్రయాలు అనేవి క్రయ విక్రయాలు అనేవి జరగడం జరిగింది. అయితే గత కొన్ని రోజుల నుంచి ఇది కోర్టు కేసులో ఉంది అని చెప్పేసి కోర్టు నుంచి ఆర్డర్ తీసుకున్నామని చెప్పేసి కొంతమంది ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ప్లాట్ల యజమానులను బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇక్కడ ఉన్న ప్లాట్ల వాళ్ళు మాత్రం ఇక్కడ ఆందోళన చెందాల్సిన పరిస్థితి మాత్రం వచ్చింది. ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఇక్కడికి వచ్చి మా దగ్గరికి వచ్చి మా ప్లాట్లు కొన్న తర్వాత కూడా ఇక్కడ మమ్మల్ని బెదిరించి అన్యాయంగా మాకు అన్యాయం చేస్తున్నారని కూడా వాళ్ళందరూ వాపోతున్నారు. పైసా పైసా కూడబెట్టి ఇక్కడికి వచ్చి ప్లాట్లు కొనుక్కున్నామని అంటే ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి కూడా ఇప్పుడు వస్తుందని వాళ్ళు ఆందోళన చెందుతున్నారు. సో ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి అసలైన పర్సన్ ఎవరైతే గుండ్ల రాజమ్మ అనే వ్యక్తి ఉన్నాడో వాళ్ళ కొడుకు వరుస అయ్యే అతను ఇక్కడ మెయిన్ ఇక్కడ ఇన్వాల్వ్మెంట్ ఉన్నారనమాట. సో ఇతన్ని అడిగి తెలుసుకుందాం అసలు ఏం జరిగింది, గుండ్ల రాజమ్మ అనే పర్సన్ ఇక్కడ ఇప్పుడు ఎందుకు ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది, మొత్తం వివరాలు ఇతన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. మీ పేరండి?
గుండా వెంకటేష్ మేడం.
గుండా వెంకటేష్. మీ ల్యాండ్ ఇక్కడ ఉందా, ఎట్లా ఏంటి అసలు డీటెయిల్స్ చెప్పండి.
240, 41, 42 సర్వే నెంబర్ మేడం. అప్పుడు మా తాతలు సంపాదించారు మేడం. గుండా రామస్వామి, గుండా ముత్తయ్య, కోసిక పెంటయ్య అని ముగ్గురు భాగాల మీద కొన్నారు మేడం. 61 ఎకరా 20 గుంటలు మేడం.
మొత్తం 61 ఎకరా.
61 21 గుంట మేడం. అప్పట్లో మా పెద్దమ్మ ఎవరాలు లేవట్లు చేశారు మేడం. మా పెద్దమ్మ 74, 78, 75 మా పెద్ద మా పెద్దమ్మ అమ్మకపోయారు. 1974 సంవత్సరం.
వాళ్ళ పేరు? మీ
గుండా రాజమ్మ, గుండా జంగయ్య.
ఇప్పుడు ఏ ఇయర్ లో అమ్మిర్రు?
1974, 75, 78 3 సంవత్సరాలు రాసిచ్చారు.
వాళ్ళకి సంబంధించిన ల్యాండ్ అమ్మిర్రు.
అమ్మేశారు. అమ్మేసుకున్న తర్వాత అక్కడ నుంచి వెళ్ళిపోయారు, ఉప్పలు వెళ్ళిపోయారు. ఉప్పలు వెళ్ళిపోయి మన పెద్దనాయన చనిపోయిన తర్వాత మళ్ళీ నిన్ను అమ్మలేదని చెప్పి కేసు పెట్టారు.
ఏ ఇయర్లో?
1984లో.
361 84 కేసు పెట్టారు. కేసు పెట్టిన తర్వాత 10 సంవత్సరాలు నడిచింది కేసు. కేసు నడిచేసరికి మా వాళ్ళేమో డేట్కు ఎట్లనో డిస్మిట్ అయింది కేసు. డేట్కి అందకపోయారేమో 84 కేసు మా వాళ్ళు హాజరు కాకపోవడం వల్ల కేసు డిస్మిస్ చేశారు. డిస్మిస్ చేశాక రాజమ్మకు ఆర్డర్ వచ్చింది అనేసరికి మా ఫైల్ తీసుకు హైకోర్టులో అప్పీల్ చేసినాం. హైకోర్టులో అప్పీల్ చేసి ఇక ఆ లోపు సంజీవ్ కుమార్ అనే వ్యక్తి ఇక్కడ కమ్మగూడ అది లోకల్ వ్యక్తి, మాది ఫస్ట్ 6 ఎకరాలు కొన్నాడు. మా పెద్దమ్మ అప్పటికి అమ్మేసుకొని వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత మా ల్యాండ్ మేము ఎవరింతలా కొంచెం జెయింట్లు అమ్మేశారు. హరికృష్ణ రెడ్డికి ఒక 5 ఎకరాలు, రమేష్ రెడ్డి సీతారెడ్డికి ఒక 10 ఎకర్స్ 10 ఎకరాలు, ఆ పుల్లారెడ్డికి అని పోచయ్య శ్రీశైలానికి జీపీ 5 ఎకరాలు ఇట్లా ఇచ్చారు. ఇచ్చిన తర్వాత నెక్స్ట్ భూపాల్ రెడ్డికి 2 ఎకరాలు ఇట్లా అమ్మేశారు. మా పెద్దమ్మ మా నాయన కలిసి భూపాల్ రెడ్డి బొక్క భూపాల్ రెడ్డికి అమ్మేశారు.
ఇప్పుడు రాజమ్మ ఎవరికి అమ్మింది?
అమ్మేసిన తర్వాత మా నాయనకి అమ్మేశారు, గుండా చిన్నమల్లయ్యకి అమ్మేశారు.
ఆహా, ఓకే.
అమ్మిన తర్వాత నెక్స్ట్ 12 12 ఎకరాలు పంచుకున్నారు. పంచుకున్న తర్వాత ఓన్లీ ఎవరి వాళ్ళు అమ్మిరు. కేసు వేసిన తర్వాత 4.5 ఎకరాలు లూర్దు సంజీవ్ కుమార్ అంటారు, లూర్దు 2 పేర్లు అతనికి. ఆయన కాంప్రమైజ్ చేస్తా అని చెప్పి 100 రూపాయల స్టాంప్ మీద కొట్టించుకొచ్చాడు. నాకు ఓన్లీ 240, 41, 42 సర్వే నాకు ఎలాంటి అపేక్ష లేదు. తుర్కయాంజాల్ ఇంట్లో పాలు లేదు, 1144 ఇల్లు హౌస్ నెంబర్, బీరాపట్ టెంపుల్ బాగా ఉంది. ఓన్లీ 241 4 ఎకరాల 20 గుంటలు ఇస్తే నాకు ఎలాంటి అపేక్ష లేదని చెప్పి ఇద్దరు కొడుకులు గుండా రాజమ్మ, గుండా ముత్తయ్య, గుండా చంద్రయ్య సైన్లు పెట్టారు.
ఓకే, అది ఉందా?
కాంప్రమైజ్ లెటర్
ప్రూఫ్
ఆగు.
ఉంది మేడం, ఉన్నది.
ఉందా ఇప్పుడు? ఓకే.
ఇక అవి మా సంజీవ్ కుమార్ అనే వ్యక్తి అది కోర్టులో సబ్మిట్ చేసి జడ్జెస్ అండ్ కోర్టు స్టాంప్ వేస్తే అయిపోవునంట. అతడు చేపియలేదు. ఆయన 4.5 ఎకరాలు అమ్మిండు, అమ్మేసుకొని వెళ్ళిపోయిండు. ఇక మా వాళ్ళు ఆ రెండు ఒకసారి అమ్మింది, అమ్మినాక మళ్ళీ వచ్చిందని మళ్ళీ 4.5 ఇంకేముంది మొత్తం అమ్మేసుకున్నాం కదా ఈ రెండు నుంచి మా వాళ్ళు అంతానే ఊరుకున్నారు. ఫస్ట్ అమ్మేసింది అమ్మ గుండా ముత్తయ్య, గుండా చంద్రయ్య, గుండా చిన్నమల్ల మా నాయన, గుండా యాదవ్ మా అన్న, ఐదుగురు కలిసి సంజీవ కుమార్కి నోటు కొట్టించుకుండు.
అంటే
అతను సెల్డీ
ఏ ఇయర్లో?
97, 96లో, 97లో,
హ్మ్. హ్మ్. హ్మ్.
97, 96
96, 97 సంవత్సరంలో
హ్మ్.
నోటరీ కొట్టించుకుండు.
హ్మ్. అప్పటి కేసు అయిపోయిందా? నడుస్తుందా?
అప్పుడు కేసు కాంప్రమైజ్ చేసుకున్నాం కదా, కాంప్రమైజ్ చేసుకొని
హ్మ్.
కాంప్రమైజ్ చేసుకున్నారు కానీ కేసు
కోర్టులో కాంప్రమైజ్ చేసుకురా పెద్ద మనుషుల సమక్షంలో?
బయట చేసుకున్నాం కానీ కేసు కొట్టేయలేదు,
కొట్టేసిరా?
హ్మ్.
కొట్టేయలేదు.
కేసు కొట్టేయలేదు. మేము బయట సంజీవ్ కుమార్ అనే వ్యక్తి ఆ కాంప్రమైజ్ లెటర్ కోర్టులో పెట్టేసి జడ్జిమెంట్ అని కోర్టు సైన్ చేపిస్తే అయిపోయేదంట అప్పట్లో.
హ్మ్.
మా నాయనకు మా అన్నకు తెలియక ఇక 2 సార్లు తీసుకుపోయి ఇంకెందుకు వస్తుంది ల్యాండ్ అమ్మేసుకున్నాం కదా మొత్తం అనుకుని వీళ్ళు అంతలోనే ఊరుకున్నారు. ఆ కేసు అట్లనే కంటిన్యూగా చేస్తుంది ఆమె. కంటిన్యూగా చేసి మొన్న ఫైనల్ ఆర్డర్ డిగ్రీ వచ్చిందంట. దాన్ని బట్టి ప్లాట్ల అందరినీ ఇబ్బంది పెడుతున్నారు. ఈ ప్లాట్ వాళ్ళకి న్యాయం, ప్లాట్ వాళ్ళందరికీ న్యాయం కావాలి.
ఇప్పుడు మీకు ఏం కావాలి మరి? హ్మ్.
మా ప్లాట్లు మాకు కావాలి, ప్లాట్ల వాళ్ళందరికీ న్యాయం కావాలి.
ఓకే.
ఇక్కడనే ప్లాట్ కొనుక్కున్నాం, మున్సిపల్ పర్మిషన్ కట్టాము 1,00,000 రూపాయలు. కొన్ని ప్లాట్లు కూడా మేము ఓనర్స్తో ప్లాట్ ఇప్పించినవి కూడా ఇండ్లు కట్టుకున్నారు. వాళ్ళ చుట్టూ వచ్చి రాజమ్మ అంటే ఆమె కేసు వేసిన తర్వాత వాళ్ళు వచ్చి మన ఏదో ఒక గొడవలు చేస్తుంటే ఇదే అనుకున్నాము. 200 మంది, 4 ఏది కంప్రెషన్లు, 4 జేసీబీలు ఇవన్నీ తీసుకొచ్చి దౌర్జన్యం చేసి ఇండ్లల్లో మొత్తం ఇండ్ల చుట్టూ కుర్చీలు వేసుకొని కూర్చుంటే లేడీస్ ఒక్కరు కూడా నిద్రపోకుంటున్నారు. మాకు తెలిసిన వరకు 240, 241, 242 కనీసం ఇన్నేళ్ల నుంచి కూడా ఎవరికి ఏం లేదు. ఒక్కొక్క వెంచర్ 10 ఎకరాలు వాళ్ళు చేసిన వాళ్ళు ఉన్నారు, ఇన్ని అంతా ఉన్నారు, లోన్లు తీసుకుంటారు, అన్నీ అయిపోయినాయి. ఇవాళ వీళ్ళు వచ్చిన ఆమె పేరే లేదు ఇంట్లో. ఈడొచ్చి కబ్జాలు రౌడీ వత్తంతో ఒక 300 మందిని తీసుకొని వచ్చి పెడుతుంది.
ఆమెకి ఇప్పుడు 240, 241, 242.
240, 241, 242
ఓకే, మీ ప్లాట్స్ మీద కూడా సేమ్ అవే సర్వే నెంబర్.
అయ్యే సర్వే నెంబరు. మా దగ్గర ఓనర్స్ అమ్ముకుంటే వాళ్ళు ఉంటారు కదా, ఆ కొనుక్కుంటే వాళ్ళు ఉండరు కదా, వాళ్ళు కూడా ఇండ్లు కట్టుకొని ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వచ్చి కుర్చీలు వేసుకొని నైట్ మొత్తం పెట్రోలింగ్ చేసుకుంటూ బెదిరించుకుంటూ ఉన్నారు.
ఇప్పుడు వాళ్ళు కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకుందామని చెప్తున్నారు. మరి మీరు దీన్ని ఏ రకంగా ఎదుర్కొంటారు?
మేము కూడా కోర్టుకు వెళ్ళి తీసుకుంటాం. మేము కూడా జనం మొత్తం 400 మంది ప్లాట్లు ఉన్నాయి. 400 మంది ఏడికైనా పోతాం, కలెక్టర్ ఆఫీస్కైనా పోతాం, ఏడికంటే ఆడికి పోతాం.